నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. గత కొన్ని నెలలుగా తెలంగాణలో హైడ్రా సృష్టిస్తున్నటువంటి సంచలనాలు కొత్త కాదు. గణేష్ నవరాత్రులు పూర్తయిన తర్వాత మళ్ళీ తిరిగి హైడ్రా సర్వేలు అలాగే కూల్చివేతలు మొదలైనవి. ప్రభుత్వం అయితే స్పష్టంగా కొన్ని అంశాలు చెప్తున్నది, ఇప్పటికే నివాసం ఉంటున్న వాళ్ళ ఇళ్ళకి వెంటనే వెళ్ళము, వాళ్ళకి నోటీసులు ఇచ్చి తర్వాత దాని గురించి ఆలోచన చేస్తామని. అయితే ప్రతిపక్షాలు దీన్ని ఒక రాజకీయ కుట్రగా, డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి విమర్శిస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా మూసీ పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మూసీలో ఆక్రమణలు కూడా సుమారుగా పదహారు వేల ఆక్రమణలు, పేదలు కావచ్చు లేకపోతే ఎవరు ఆక్రమించినా వాటిని తొలగిస్తాం, పేదలకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు కూడా ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. దీని మీద కూడా చాలామంది అసలు మూసీకి అన్ని లక్షల కోట్ల రూపాయల ఖర్చు అవుతుందా అని విమర్శ కూడా ఉంది. ఈ రెండు అంశాల మీద వాళ్ళు బిగ్ డిబేట్లో చర్చ చేపట్టారు. చర్చలో మనతో పాటు వీరయ్య గారు, ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు వీరయ్య గారు మనతో లైవ్లో జాయిన్ అవుతున్నారు. అలాగే నరేష్ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అలాగే గౌసుల శ్రీనివాస్ యాదవ్ గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. మరి కాసేపట్లో చరణ్ కౌశిక్ యాదవ్ కాంగ్రెస్ నుంచి కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా వీరయ్య గారు నమస్కారం. హలో వీరయ్య గారు, నా వాయిస్ వినపడుతుందా? యా వీరయ్య గారు, హైడ్రా మీద సరే మొదలైనప్పుడు అందరికీ క్వశ్చన్ మార్క్ ఉండింది.
నమస్కారం అండి.
నా మటుకు నాకైతే ఇది జరిగే పని అని అనిపించింది. బట్ ఇప్పుడు ఒక నెల రోజులు పైగా వాళ్ళ యాక్టివిటీ చూసిన తర్వాత ఒక పదిహేను పది పదిహేను రోజులు ఈ గణేష్ ఉత్సవాల పేరుతో బ్రేక్ ఉన్నా కూడా మళ్ళా తిరిగి కంటిన్యూ అవుతున్నది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి పోయేది, దాన్ని ఇంకా ఎంపవర్ చేస్తూ ఉన్నారు. దానికి మెట్రో వాటర్ వర్క్స్, ఇరిగేషను, లేకపోతే పీడబ్ల్యూడి, ఈ డిపార్ట్మెంట్లన్నిటికి సంబంధించి వాళ్ళ బాధ్యతలు కొన్నింటిని హైడ్రాకి బదలాయించారు, నిధులు కేటాయిస్తున్నారు ప్రభుత్వం. ఒక ప్రక్షాళన జరుగుతుందేమో, హైదరాబాద్లో వర్షం వస్తే వణికిపోయే పరిస్థితి నుంచి ఈ చెరువులు కుంటలు కాపాడబడతాయేమో, ఆక్రమణలు తొలగుతాయేమో అని ఒక ఆశ అయితే మధ్యతరగతి పేదలు అయితే కలుగుతుంది. కొంత నష్టం కూడా ఉండొచ్చు కొన్ని చోట్ల. ఇప్పటికే దశాబ్దాలుగా ఎవరు అమ్మేశారు, ఎవరో కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, కన్నీళ్లు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, వెత్తలు ఉన్నాయి. కానీ జరగాల్సిన పని పని కదా అన్న ఆలోచన ఎక్కువ మందిలో ఉంది. మీరేమంటారు?
ఇప్పుడు మొన్న మొన్ననే వరదలు వచ్చినటువంటి నేపథ్యం, హైదరాబాద్లో గతంలో పడవల్లో ప్రజల్ని తప్పి తరలించాల్సిన పరిస్థితులు రావటం, వీటన్నిటి మూలంగా తప్పకుండా దీన్ని సరిదిద్దాలి అనేటువంటి ఒక బలమైనటువంటి అభిప్రాయం ఉంది.
అవును
అది నిజం, చేయాలి.
అవును
ఆ చేయడం కోసం ఇప్పుడు సీరియస్ గా కోర్టు తీర్పు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కదిలింది అనేది కనపడతా ఉంది. హైడ్రా దానికోసమే స్థాపించారు, ప్రారంభించారు అనేది కూడా మనం చూస్తున్నాం.
ఓకే
కాబట్టి సహజంగా అది ప్రారంభం ప్రారంభమే కొన్ని పెద్ద పెద్ద భవనాలను కూల్చడం మూలంగా సాధారణ ప్రజల్లో కూడా ఒక మంచి అభిప్రాయం, సదభిప్రాయం ఏర్పడ్డది.
ఎస్
మంచి కృషి జరుగుతుందనే అభిప్రాయం ఏర్పడ్డది.
నిజంగా మంచి కృషి.
ఓకే.
అయితే ఇది అమలు జరిపేటువంటి క్రమంలో ప్రభుత్వం కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే
ఓకే
నష్టం కూడా అదే స్థాయిలో ఉండే అవకాశం ఉంది.
ఓకే.
ఉదాహరణకి ఈ రోజు వచ్చిన ప్రకటనే చూద్దాం మనం. ఇప్పుడు వెన్ వెంటనే మూసీ నది మీద ఉన్నటువంటి మూసీ నది గట్ల మీద ఉన్నటువంటి కట్టడాలను కూల్చివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఓకే.
దానికి ఒక మాట కూడా చెప్పింది, ఇండ్లు కోల్పోయేటువంటి పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయిస్తామనే మాట కూడా చెప్పింది.
అవును.
వాళ్ళందరికీ నోటీసులు కూడా ఇచ్చామని చెప్పింది.
ఓకే.
ఇంతవరకు బాగానే ఉంది. మరి వాళ్ళందరికీ నోటీసులతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయిస్తూ లెటర్ ఇచ్చారా?
ఓకే.
అది ఇవ్వలేదు.
ఓకే.
డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, కానీ పలానా తేదీన కూల్చివేత ప్రారంభమవుతుందని మాత్రం చెప్పారు.
ఓకే.
మరి కూల్చివేస్తున్న క్రమంలో వాళ్ళు పోయి ఎక్కడ ఉండాలి? ఇల్లు వాకిలి పోయి కుటుంబం అంతా ఆడ మగ సరుకులు సామాన్లన్నీ తీసుకుపోయి మూసి ఒడ్డున పెట్టుకొని కూర్చోగలరా? ఇది ఆచరణకు సంబంధించినటువంటి సమస్య.
అవును.
ఇది పేదలకు భవిష్యత్తుకు సంబంధించిన, పేదల బతుకులకు సంబంధించిన సమస్య. కాబట్టి ముందు వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చూపిస్తే వాళ్లే ఖాళీ చేసి పోతారు కదా ఆ ఇంట్లో. అట్లా పోవడానికి నిరాకరిస్తే ఏం చేయాలి?
అంటే కాదు వీరయ్య గారు, ఇక్కడ ఒక సమస్య ఏంటంటే మీరు చెప్పింది మంచి పాయింట్. పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టించే కొన్ని రెడీగా ఉండొచ్చు, ఆల్రెడీ అలాట్ అయ్యి ఉన్నాయి, గత ప్రభుత్వంలో కట్టించినాయి అలాట్ అయ్యి ఉన్నాయి అనుకుంటున్నాను నేను. శ్రీనివాస్ గారు చెప్పాలి. కొత్తవి కట్టించే లోపు ఏ నిర్ణయాలు ఎలా మారుతాయో, మూసీ ప్రక్షాళన ఈ వంగతో ఆగిపోతే ఎలా అన్న ఒక ప్రశ్న కూడా ఉంటుందిగా.
ఏం కొంపలు మునిగినా ఇప్పుడు గత సంవత్సరం వరకు ఆగలేదా?
ఓకే ఓకే
నిన్నటి వరకు ఆగలేదా? ఇంకొక ఆరు నెలలు అవుతుంది, ఇంకొక ఆరు నెలలు అవుతుంది. అసలు వందలాది కుటుంబాలను రోడ్డు మీద పడేయటాన్ని మనం సమర్థించగలమా?
ఓకే.
సమర్థించకూడదు కదా.
ఓకే.
అందుకని ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఆ మంచి పని జాగ్రత్తగా చేయాలి.
ఓకే.
కోటీశ్వరులు దురాక్రమణ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళను తినేయి నువ్వు, వాళ్ళను కూల్చేయి, వాళ్ళ పట్ల జాలి అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు దురాక్రమణదారులు.
ఓకే.
కానీ పేదలు, ఇల్లు వాకిలు లేని వాళ్ళు, కాలువ గట్ల మీద నివాసం ఏర్పరచుకున్న వాళ్ళు, ప్రభుత్వమే ప్రభుత్వాలే గత ప్రభుత్వాలే వాళ్ళకి ఏదన్నా నివాసం చూపించి ఉంటే అలాంటి మురికి కాలువ గట్ల మీదకి పోయి ఉండేవాళ్ళు కాదు వాళ్ళు.
ఓకే. ఓకే.
వాళ్ళు కూడా మంచి గాలి మంచి వెలుతురు కావాలని కోరుకుంటారు. మరి మురికి కాలువ గట్ల మీదకి పోయిందంటేనే దిక్కు లేకపోయింది. అలాంటి వాళ్లకు ఆల్రెడీ నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లన్నా కేటాయించాలి, లేదా మూడు నెలలు ఆరు నెలలు టైం తీసుకొని వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించి ఏర్పాట్లు చేయాలి.
ఓకే. ఓకే. ఓకే,
అంతే తప్ప పేదల జీవితాలను బజారు పాలు చేయొద్దు, మధ్యతరగతి ప్రజల జీవితాలను బజారు పాలు చేయొద్దు.
ఓకే. అంటే రెండో పాయింట్ కూడా మీరు మధ్యతరగతి అన్నారు. ఇప్పుడు ఉదాహరణకి కొన్ని చోట్ల అపార్ట్మెంట్లు తెలుసో తెలియకో ఎఫ్టీఎల్ పరిధిలోనో బఫర్ జోన్లోనో ఎవడో కట్టేశాడు బిల్డరు, బ్యాంకు లోన్లు ఇచ్చింది. ఇది నిజంగా ఒక పెద్ద చర్చ జరుగుతుంది సార్. అపార్ట్మెంట్లే కాదు, ఈవెన్ విల్లాస్ కూడా వాటిలో కట్టారు. బిల్డర్ దొరికితే మీరు చెప్పిన బడాబాబులు ఫామ్ హౌస్లు కట్టుకున్న వాళ్ళు ఇబ్బంది కాదు, కానీ అపార్ట్మెంట్లో లేకపోతే మరొకటో కట్టి ఉంటారు అక్కడ, వీళ్ళకి బ్యాంకులు లోన్లు ఇచ్చినాయి, వీళ్ళు కొనుక్కున్నారు, నివాసం ఒకవేళ ఇంకా మొదలు ఉండకపోవచ్చు, బట్ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయనుకుందాం. ఇవి కూడా మరి ఈ రకంగా చూసుకుంటూ పోతే ప్రతిదానికి ఒక ఎక్సెప్షన్ కనపడుతుంది కదా వీరయ్య గారు, ఏం చేయాలి?
మధ్యతరగతి ఉద్యోగులు అన్ని రకాల అనుమతులు చూసుకొని కొనుక్కున్నారు. వాళ్ళు జీవితాంతం కష్టపడి బ్యాంకుల్లో దాచుకున్నదంతా పణంగా పెట్టారు.
అవును.
మరి అప్పుడు అనుమతులు ఇచ్చింది అధికారులే కదా.
అవును.
ఆ అధికారులను ముందు లోపలేయకుండా, వాళ్ళను బాధ్యులను చేయకుండా ఇప్పుడు ఎవరిని బాధ్యులను చేస్తున్నారు? వాళ్ళు సంపాదించుకున్న డబ్బుతో అన్ని అధి అన్ని అనుమతులు ఉన్నాయని పత్రాలతో సహా చూసిన తర్వాత కొనుక్కున్నటువంటి ఉద్యోగులను బలి చేస్తారా?
ఓకే,
చేయకూడదు కదా. అందుకని దీన్ని అమలు జరపడం కరెక్ట్, కానీ అమలు జరిపే క్రమంలో సాధారణ పేదలు, మధ్యతరగతి ప్రజానీకం బజారు పాలు కాకుండా జాగ్రత్తగా ఎట్లా అమలు జరపాలనేది కాలనీ అసోసియేషన్స్ ని, ప్రజా సంఘాలని, రాజకీయ పార్టీలను ఇన్వాల్వ్ చేసి తగిన మార్గాలను అన్వేషించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
ఓకే ఓకే.